హాయ్ ఫ్రెండ్స్, రేపు ఎగ్జామ్కి వెళ్ళే వాళ్ళు ఒక్కసారి ఇవి చూసుకొని వెళ్ళండి. ఇది సెవెంత్ క్లాస్ టెక్స్ట్ బుక్ అండి. ఇక్కడ నుండే బిట్ వస్తుందండి. టెట్ పేపర్ టూలో వచ్చింది, పేపర్ వన్లో కూడా వచ్చింది. పయోనిధి నీటికి నిధి వంటిది. మొన్న ఏ రోజు ఎయిత్ ఎయిత్ డేట్ నాడు ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో కూడా ఇచ్చారు. పయోనిధి నీటిని నిధి వంటిది సముద్రం. వసుధ ద్రవ్యాదులను ధరించినది భూమి. తటాకం జలముచే కొట్టబడినది నిండినది చెరువు. పద్మాకరం పద్మాలకు నెలువైనది కొలను చెరువు. కమలాకరం కమలాలకు ఆకారమైనది కొలను. వసుధ ద్రవ్యదాలు ఇది వచ్చింది ఆల్రెడీ. ద్రవ్యదులను ధరించినది భూమి. నెక్స్ట్ ఇదే లెసన్ ఇదే పేపర్ నుండి ఇంకో బిట్టు కూడా వచ్చింది ఇక్కడ ప్రకృతి వికృతుల నుండి. కుల్య కాలువ, ఆకాశం ఆకాశం, భక్తి భక్తి, పుణ్యం పొణ్యం, పుస్తకం పొత్తం, పూర్ణిమ పున్నమ ఇంపార్టెంట్, భాగవతం భాగోతం, ముఖం మొగం, రాత్రి రాత్రి, వర్ణం వన్నె, శిఖ సిఖ సిగ, సంతోషం సంతాసం, సంధ్య సంజ, సింహం సింగం, స్తంభం కంబం, స్థానం తానం. ఇక్కడ పశువు పసరం, పక్షి పక్కి, పర్వం పబ్బం, కుల్య కాలువ, కవిత కైత, ఆహారం ఒగిరం, ఆశ్చర్యం ఆశ్చర్వు, ఆకాశం ఆకాశం, ఆశ ఆశ. ఇవి ఇంపార్టెంట్ ఈ పేపర్ నుండి. ఇందులో ఈ పేపర్ టర్న్ చేస్తే కులం, ఇది టూ టైమ్స్ అడిగారు టెట్లో. మొన్న ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరిలో జరిగిన టెట్టులనే టూ టైమ్స్ అడిగారు. కులం అంటే వంశం, జాతి, శరీరం, ఊరు, ఇల్లు, నేతిపొట్ల, దేశం, పిల్లి. కులం నానార్థాలు. నెక్స్ట్ ధనం, విత్తం, ఆస్తి, ఆవుల మంద, ధనియం, ధనిష్ట నక్షత్రం. నెక్స్ట్ ఏది అడిగారు ఇంకా ఇది వాలం, తోక, తల వెంట్రుక, కత్తి. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఒకసారి నెక్స్ట్ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఒకసారి చూసుకోండి. హరిత్తు అంటే సింహం, పెరుగు వెరుగు భయం బుగులు, వాలం తోక, విపినం అడవి, రణం యుద్ధం సమరం అజి పర్యాయపదాలు. ఇక్కడ నుండి నెక్స్ట్ మనం మ్యాథ్స్ ఎక్స్ప్లెయిన్ ఇక్కడ ఇందులో నుండి మార్నింగ్ చెప్పాను. ఒకటే పేపర్ నుండి టూ క్వశ్చన్స్ త్రీ క్వశ్చన్స్ వచ్చాయని. ఇది ఏ క్లాస్ అంటే సిక్స్త్ క్లాస్, ఆరో తరగతి టెక్స్ట్ బుక్. ఇక్కడ నుండి ఇగో తెలంగాణ పదం ఆగమాగం హడావిడి. ఈరోజు వచ్చింది పైలం పదిలం జాగ్రత్త. జాతీయాలు వచ్చింది కన్ను కుట్టు. ఈ మూడు బిట్స్ వచ్చినాయి ఒక పేపర్ నుండి, చూసుకోండి.
నెక్స్ట్ సామెతలు ఉన్నాయి, నానర్థాలు తెలుగు నుండి ఇవి ఇంపార్టెంట్. మళ్ళీ కవి పరిచయాలు కూడా ఒకసారి చూసుకోండి, చాలా ఇంపార్టెంట్. ఏ కవి దేంది, శేషన్ లక్ష్మీనారాయణ గురించి, వానమామలై వరదాచార్యులు, సుద్దాల హనుమంతు గురించి మనం మ్యాథ్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. చాలామంది మ్యాథ్స్ నోట్స్ అడుగుతున్నారు, నేను పీడిఎఫ్ చేసి పంపుతాను. ఎలా అడుగుతున్నారంటే ఈ విధంగా కూడా అడుగుతున్నారు. One three seven six two seven అనే సంఖ్యలో ఏడు యొక్క స్థానంలో మొత్తం ఎంత అని అడిగిండు. ఏడు యొక్క స్థానం అంటే ఇక్కడనేమో వేల స్థానంలో ఉంది, ఇక్కడ ఒకట్ల స్థానంలో ఉంది. ఏడు వేలు ప్లస్ సెవెన్ ఈ విధంగా. నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ ప్రధాన సంఖ్యలు ఎన్ని అని అడుగుతున్నారు. రెండు రెండు అంకెల సంఖ్యల ప్రధాన సంఖ్యలు మొత్తం ఎన్ని అని అడిగారు. రెండు అంకెల సంఖ్యలు అంటే పదకొండు నుండి స్టార్ట్ అవుతుంది, పదకొండు నుండి తొంభై తొమ్మిది వరకు ఉన్న ప్రధాన సంఖ్యలు ఎన్ని అని అడిగారు, అంటే ఇరవై ఒకటి. ఇది కోడ్ కూడా మీకు చెప్పాను, డీడీ ఛానల్లో బీబీసీ వాళ్ళు బీబీసీ బీబీసీ వాళ్ళు బీఏ చేయమన్నారు అని. అంటే one two two three five seven four ఉన్నాయి, వన్ టు టెన్ లోపు ఫోర్ ఉన్నాయి ప్రధాన సంఖ్యలు, లెవెన్ టు ట్వంటీ లోపు ఫోర్ ఉన్నాయి. అంటే ఏబిసిడిలో డి అంటే ఫోర్ కదా, ఆ విధంగా అన్నట్టు. ఇది కోడ్. నేను ఏ విధంగా అడిగారు, రెండు అంకెల సంఖ్యల ప్రధాన సంఖ్యలు ఎన్ని అంటే అంటే రెండు నుండి నైంటీ నైన్ వరకు ఎన్ని ఉంటాయి, వన్ టు హండ్రెడ్ వరకు ట్వంటీ ఫైవ్ ఉంటాయి. లెవెన్ నుండి నైంటీ నైన్ వరకు అంటే ఫస్ట్ ఫోర్ తీసేస్తే ట్వంటీ ఫైవ్లోకి వెళ్ళి ఫోర్ తీసేస్తే twenty one, answer is twenty one. ఆ విధంగా గుర్తుంచుకోవాలి. ఇక్కడ రాసాను. వన్ టు ఫిఫ్టీకి ప్రధాన సంఖ్యలు పదిహేను ఉంటాయి, వన్ టు సెవెంటీ ఫైవ్ ప్రధాన సంఖ్యలు twenty one, one to hundred twenty five, ఈ విధంగా. నెక్స్ట్ ఇక్కడ నుండి కాదు కానీ దత్తాంశం నుండి ఒక క్వశ్చన్ అడిగారండి. ఏంటి అంటే అది సగటుకు సంబంధించి. సగటుకు సంబంధించి క్వశ్చన్ ఏ విధంగా అడిగారంటే మొ కొన్ని క్వశ్చన్స్ ఇచ్చి ఆ సగటు ఎంత అని అడిగిండు, పీ ఈక్వల్ టు సమ్ value ఇచ్చి ఆ విధంగా అడుగుతున్నారు. ఒకసారి చూసుకోండి సగటు వాల్యూస్ ఈ విధంగా అడుగుతున్నారు. సగటు వాల్యూ మొదటి ఐదు ప్రధాన సంఖ్యల సగటు ఎంత, మొదటి ఐదు అంటే two three five seven eleven by five, twenty eight by five, five point six ఈ విధంగా. నెక్స్ట్ మొదటి నాలుగు సంయుక్త సంఖ్యలు ఎన్ని, నాలుగు సంయుక్త సంఖ్యలు బై ఫోర్, ఎన్ని ఫోర్ కాబట్టి బై ఫోర్ ఈ విధంగా అడుగుతున్నారు. ఒకసారి చూసుకోండి.
ఇక్కడ ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏవైనా ఐదు వరుస సరి సంఖ్యలు సరాసరి ముప్పై ఆరు అయితే సమూహంలోని ఆ సమూహంలో గరిష్ట కనిష్ట విలువల మొత్తం ఎంత? గరిష్ట కనిష్ట అడిగిండు. ఐదు వరుస సంఖ్యల సరాసరి ఇచ్చిండు ఆల్రెడీ థర్టీ సిక్స్. కాబట్టి మనం థర్టీ సిక్స్కి థర్టీ సిక్స్ ఒక నెంబరు, థర్టీ సిక్స్కి ఇటు two, left side two, right side two తీసుకోవాలి. ఎందుకంటే ఇది వాడు సరాసరి ఇచ్చిండు కాబట్టి దీనికి ముందు వెనకాల తీసుకోవాలి, ఇది మిడిల్ వచ్చేటట్టు సరాసరి కాబట్టి. అందుకే థర్టీ సిక్స్కి left side thirty four thirty two సరి సంఖ్యలు, ఆఫ్టర్ థర్టీ ఎయిట్ ఫార్టీ సరి సంఖ్యలు. ఈ విధంగా తీసుకొని ఇందులో గరిష్ట సంఖ్య కనిష్ట సంఖ్య అడిగిండు. గరిష్ట సంఖ్య అంటే ఫార్టీ, కనిష్ట సంఖ్య థర్టీ టూ. ఇలా తీసేస్తే గరిష్ట కనిష్టలు మొత్తం అడిగిండు కాబట్టి సెవెంటీ టూ. ఇది చాలా అంటే చదవకపోతే హార్డ్, తెలిస్తే ఈజీ. పోయినసారి టెట్ బిట్ వచ్చింది, నేను అప్పుడు చేయలేదు, అందుకే నాకు మరీ మరీ గుర్తుంది. నెక్స్ట్ ఇది మొదటి ఇరవై వరుస బేసి సంఖ్యల సగటు ఎంత? బేసి సంఖ్యల సగటు ఎన్ అంటాం, ఎన్ ఈక్వల్ టు ఇరవై. మొదటి ఐదు వందల వరకు గల సహజ సంఖ్యలో బేస్ సంఖ్యల సగటు ఐదు వందలు అంటే సహజ సంఖ్యలో బేస్ సంఖ్యల సగటు ఎన్ ఈక్వల్ బేస్ సంఖ్యల సగటు ఎంత? ఎన్ అంటే ఆన్సర్ is two fifty. సహజ సంఖ్యలో బేస్ సంఖ్యల సగటు అడిగిండు, బై టూ వేయాలి ఆ విధంగా. ఇక్కడ చూడండి, రాశిలో మొత్తం ఈక్వల్ టు సగటు ఇంటూ సంఖ్య. పది సగ పది సంఖ్యల సగటు ఫిఫ్టీ అయితే వాటి మొత్తం ఎంత? ఈ విధంగా చేయాలి. Fifty into ten five hundred. ఇంకొకటి ఏ విధంగా ఇచ్చారంటే ఐదుగురు ఐదు ఐదు మంది ఐదు వ్యక్తులు ఐదు రోజుల్లో ఐదు గోడలకు పెయింట్ వేస్తే ఒక వ్యక్తి ఒక రోజులో ఎన్ని గోడలకు పెయింట్ వేస్తాడు అని అడిగారు. ఎన్ని రోజుల్లో ఒక గోడకు వేస్తాడు అని అన్నాడు. అంటే ఐదు రోజుల్లో వేస్తాడు. ఆన్సర్ ఒకటే అనుకుంటా, కానీ అది ఐదు. మళ్ళీ లాభశాతం వాటికి సంబంధించి ఇచ్చారు. బాహులకం కూడా చూసుకొని వెళ్ళండి. సో నిష్పత్తులకు సంబంధించి రోజు ఒక క్వశ్చన్ ఇస్తుండు, అంటే ఇలాంటి కాదు, వన్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఎంత, ఆ విధంగా. ఇదిగోండి ఇప్పుడు చెప్పిన సేమ్ యాస్టీస్ ఇదే క్వశ్చన్ ఇట్లనే, కానీ ఇక్కడ ఐదు ఉంది. ఏడు పిల్లలు ఏడు ఎలుకలను ఏడు రోజుల్లో తింటాయి. ఒక పిల్లి ఒక ఎలుకను ఎన్ని రోజుల్లో తినగలదు? అంటే ఒక పిల్లి ఒక ఎలుకను ఏడు రోజుల్లో తినగలదు. అక్కడ ఐదు గురువునే ఇచ్చారు అన్నట్టు, ఐదు రోజులు ఐదు పెయింట్ మంది ఐదు ఒక గోడకేస్తే అనుకుంటే అలా ఇచ్చారు. యాస్టీస్ క్వశ్చన్ ఏడు ఎక్స్ ఇక్కడ ఏడు, ఒక రోజులో ఏడు, అది కూడా ఐదు అన్నట్టు ఈ విధంగా ఇచ్చారు. శాతాలు ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది, చూసుకోండి. ఎంత శాతం అని అడుగుతున్నారు. పర్సంటేజ్ సంబంధించి ప్రతి సెక్షన్లో ఒక బిట్టు ఖచ్చితంగా ఉంటుంది. లాభశాతం లాభశాతం నష్ట శాతం సంబంధించి ఉంటుంది. ఈ ఫార్ములాస్ గుర్తుంచుకోండి. లాభశాతం ఈక్వల్ టు లాభం బై కొన్న వెల ఇంటూ హండ్రెడ్. నష్ట శాతంలో కూడా నష్టం బై కొన్న వెల, కింద కొన్న వెలనే వేయాలి. మనం మమ్మల్ని నష్ట శాతం అడిగారు.
లాభం equal to S P minus C P, selling price minus cost price. అర్ధవృత్త పరిధికి సంబంధించి ఒక క్వశ్చన్ ఇచ్చారండి. ఇలానే ఉంది సేమ్. ఒక అర్ధవృత్తము యొక్క పరిధి వన్ ఎయిటీ సెంటీమీటర్లు అయినా దాని వ్యాసార్థం ఎంత అని అడిగారు. అర్ధవృత్త పరిధి వన్ వన్ ఎయిటీ సెంటీమీటర్లు, కానీ అర్ధవృత్త పరిధి యొక్క formula thirty six by seven R equal to one eighty అయితే ఆర్ ఈక్వల్ టు వ్యాసార్థం ఎంత అని అడిగారు. R equal to one eighty into seven by thirty six equal to cancellation చేస్తే థర్టీ ఫైవ్ సెంటీమీటర్స్ వస్తుంది. ఇక్కడ మనకు అర్ధవృత్త పరిధి ఫార్ములా తెలియాలి, thirty six by seven R. Next ఇక్కడ చూడండి, ఇరవై ఎనిమిది సెంటీమీటర్ల వ్యాసార్థం గల అర్ధవృత్తం యొక్క చాపం పొడవు ఎంత అని ఇలా కూడా ఇవ్వచ్చు రేపు ఎల్లుండి ఎగ్జామ్లో. అర్ధవృత్తం యొక్క చాపం పొడవు పై ఆర్, చాపం పొడవు పై ఆర్, అర్ధవృత్త పరిధి థర్టీ సిక్స్ బై are, చాపం పొడవు pi R equal to twenty two by seven into R equal to వ్యాసార్థం ఇచ్చారు ఇరవై ఎనిమిది, క్యాన్సిలేషన్ చేస్తే ఇదా. ఇరవై ఒక్క సెంటీమీటర్ వ్యాసార్థం గల అర్ధవృత్తం యొక్క పరిధి ఎంత, అర్ధవృత్త పరిధి ఎంత అని అడిగారు. అర్ధవృత్త పరిధి P equal to pi R plus two R లేకుంటే థర్టీ సిక్స్ బై are. వ్యాసార్థం ఇచ్చారు కాబట్టి ఆర్ వాల్యూ వేసుకుంటే అయిపోద్ది. Thirty six by seven R వేస్తే డైరెక్ట్ ఆన్సర్ వస్తుంది, thirty six by seven R అంతే. ఇవి ఫార్ములాస్ తెలుసుకుంటే సరిపోతుంది. అర్ధవృత్త త్రిభుజ వైశాల్యం వన్ బై టూ బిహెచ్, అర్ధవృత్త త్రిభుజ వైశాల్యం వన్ బై టూ బిహెచ్. సెక్టర్ సంబంధించి ఏం రాలేదు, రాబ రాంబస్ సంబంధించి కర్ణాలు అడిగారు. Next one million equal to కాదు, ఒక ten crores equal to how many millions అని అడిగారు. Ten crores equal to hundred millions, అది గుర్తుంచుకోవాలి. ఒక million equal to ten lakhs కదా, ten millions equal to one crores, ten crores equal to hundred millions, ఆ విధంగా. వీటి అవధి వ్యవధి సంబంధించి కూడా ఒక క్వశ్చన్ వస్తుంది, ఒకసారి చూసుకోండి. అవధి ఇందులో one point two six one point two సిక్స్లో అవధి, అవధి అంటే నెంబర్స్ టూ, వ్యవధి టూ సిక్స్. వ్యవధి అంటే నెంబర్స్ రాయాలి, అవధి అంటే ఎన్ని ఎన్ని ఉన్నాయి నెంబర్స్, అవధి టూ, వ్యవధి ట్వంటీ సిక్స్. ఇప్పుడు ఇందులో వన్ పాయింట్ ఫోర్ త్రీ టూలో అవధి ఎంత టూ, వ్యవధి థర్టీ టూ. అవధి అంటే ఎన్ని డిజిట్స్, వ్యవధి అంటే వాటి నెంబర్స్, గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఇది వెరీ ఇంపార్టెంట్, దీర్ఘగణం ఐలర్ ఫార్ములా ఇచ్చారు, దీర్ఘగణము సంబంధించి ఇచ్చారు. ఈ ఫార్ములాస్ గుర్తుంచుకోండి. దీర్ఘగణ గని పరిమాణం వి ఈక్వల్ టు ఎల్బిహెచ్, దీర్ఘగణ కర్ణం పొడవు D equal to under root L square B square H square, దీర్ఘగణం తలాలు తలాలు దీర్ఘగణం faces edges vertices, faces six, అంచులు పన్నెండు, వర్టిసెస్ ఎయిట్, ఎడ్జెస్ అంటారు. ఇదే ఇచ్చి ఎయిట్ సిక్స్ త్రీ కొలతలు గల గది యొక్క నాలుగు గోడల వైశాల్యం ఎంత అంటే, వైశాల్యం అంటే two H L plus B.
ఇక్కడ ఉంది చూడండి, నా దీర్ఘఘనం నాలుగు ప్రక్కతల వైశాల్యం టూ హెచ్ఎల్ ప్లస్ బి, సంపూర్ణతల వైశాల్యము టూ ఎల్బి బిహెచ్హెచ్ఎల్, దీర్ఘఘన ఘన పరిమాణము వి ఈక్వల్ టు ఎల్బిహెచ్. ఇవి గుర్తుంచుకోండి, వెరీ ఇంపార్టెంట్. సమాంతర చతుర్భుజం పొడవు, సమాంతర చతుర్భుజ వైశాల్యం భూమి ఇంటూ ఎత్తు. Thank you friends.